ఇది కువైట్ సాల్మియా ప్రాంతంలో జూ పార్క్. ఇది చేపలదే. ఇదంతా మనం ఇంటికాడ అనుకున్నట్టు రాళ్ళు కాదు, ఇవి. అంతా సెట్టింగ్ ఇదంతానే. ఇది ఒక చిన్న బొమ్మ పెట్టారు ఇక్కడ, ఏదో రాసి పెట్టారు వీళ్ళు, ఏదో తెలిసినట్టు. ఇదంతా వాటర్, మనకి ప్యూర్ వాటర్ కాదు ఇది, ఓన్లీ మోటార్ నుంచి వచ్చే వాటర్ అన్నమాట. ఇది మనకైతే కొండల నుంచి వస్తే కదా వాటర్ బయట నుంచి వచ్చింది. ఎంత గ్లాస్ పెట్టారు. ఆ పైన ఉన్నదంతా చెట్లు, చెట్లు వాటర్ ఎంత సెట్టింగ్ పెట్టారు. ఇదంతా రాళ్ళు, ఇదంతా ప్లాస్టిక్ చెట్లు అన్నమాట, ఒరిజినల్ చెట్లు కాదు ఇవన్నీ. ఇదంతా ఒక సెట్టింగ్ కింద చేసుకున్నారు. ఇది కువైట్ ప్రాంతంలో సాల్మియా ప్రాంతంలో ఉంటుంది అన్నమాట జూ పార్క్. ఇదంతానే చూడడానికి చూడొచ్చు, అంటే మనకి అంత అలా నచ్చదు కానీ కొత్తగా చూసే వాళ్ళకి చూడొచ్చు అన్నమాట. ఎంత ప్లాస్టిక్ చెట్లు, ఏ బాతులు ఉన్నాయి. ఇదంతా ఇది ఒక కొండ సెలవ, పెద్దది కొండ సెలవు ఇది. చూసారా ఎంత ఉందో, ఎంత ఉందో. డూప్లికేట్ కొండ సెలవులే, మనకంత ఒరిజినల్ కొండ సెలవు కాదు ఇవి. ఇదంతా ప్లాస్టిక్ చెట్లు అన్నమాట. ఇదంతా సెట్టింగ్. ఇప్పుడు మన చూడు సినిమాలు వేస్తారు కదా సెట్టింగ్, అలాగే వేస్తారు అన్నమాట ఇదంతానే. చూడారు తలకాయ, కొండ సెలవు తలకాయ చూసారు, రెండు ఉన్నాయి, రెండు పొడుచుకుని ఉన్నాయి, ఉదాహరణ పడుకుని ఉన్నాయి రెండు తలకాయలు. చాలా విచిత్రంగా కనపడుతున్నాయి మనకి. ఇదంతా చేపలు, ఇది కొండల పైగా చేపలు. ఇంకా ఇప్పుడు మనకి గొరసలు అంటారు కదా, గొరసలు అంటే చేపలు, ఇవి గొరసలు కాండగా అంటారు కదా, పెద్ద పెద్ద చేపలు గొరస అంటారు కదా మన ఇంటికాడ, అలాంటి మాట చిన్న చిన్న చేపలు చూసారా. మన ఇంటికాడ చేపలు తట్టు అంటారు కదా, ఇంకా అవి బాగున్నాయి కదా. ఇది అరటి చెట్టు, అరటి చెట్టు నిజంగా అది అరటి చెట్టు అన్నా నాకు అర్థం కాలేదు, మరి ఎక్కడైతే తెలియదు. అది ఎలా చేశారు, ప్లాస్టిక్ అండ్ ఒరిజినల్ చెట్లు ఉంది ఇది. అరటి చెట్టు చాలా గెల తక్కువ ఉన్నాయి. ఇది కూడా బాగుంది. వాటర్ చూడండి, చేపలు బాగున్నాయి. చేపలు చూసారు ఎలా ఉన్నాయో, ఎలా ఆడుతున్నాయి చూసారు చేపలు నీటిలోని, చాలా బాగా ఆడుతున్నాయి చేపలు. అలా చూసుకోవాలి చేపలు చూడాలనిపిస్తుంది మనకి. చిన్నపిల్లలు అయితే బాగా చూస్తున్నారు. ఎంత ప్లాస్టిక్ ఇవన్నీ చేపలు మొత్తం రకరకాల చేపలు. ఇదిగో మన ఇండియాలో చేపలు అంటారు కదా, తోక చేపలని బొమ్మడీలని ఉంటాయి కదా, చిన్న చిన్న చేపలు అన్నమాట. ఇవి ఎలా ఉన్నాయో చూసారా. ఆయిల్ ప్లాస్టిక్ చెట్లు, ఏం ఒరిజినల్ చెట్లు ఏం కాదు. చూసారు చేపలు ఎలా ఉన్నాయో, ప్రశాంతంగా బాగుంటాయి చెట్లు. ఇంకా ఎన్ని నీళ్ళు, దాన్ని ఏమంటారు మనం తెలుసుకుందాం ఒకసారి చూద్దాం అండి. ఇలా వస్తే చూసారా వాటర్లో ఉన్నాయి అవి. మనకి పేరు మర్చిపోయాను కానీ చిన్న చిన్నగానే ఆఫ్రికా పక్షులు ఉన్నాయి, వాటర్లో మునుగుతాయన్నమాట. నీరు చూసారా ఉందో, బ్లాక్ అనుకుంటాం కానీ బ్లాక్ కాదు నీరు, అది రాళ్ళు కలర్ ద్వారా అలా కనిపిస్తుంది మనకి. నాసు పెట్టి ఉన్నాయి, ఎంత ప్రశాంతంగా ఉన్నాయి.
ఈ మూలకొస్తే ఈ లొకేషన్ అంతా పడాల, చెట్లు అన్ని.
చూడండి అది ప్లాస్టిక్ చూసారా. కోయిటలు ఆల్రెడీ కూడా చాలా మంది వచ్చారు చూడండి, అలా చూస్తున్నారు పిల్లలు అందరూ చూడడానికి వచ్చారు. ఇదంతా చెట్టు ప్లాస్టిక్ అయినా ఒరిజినల్ చెట్లు ఏం కాదు, ప్లాస్టిక్ చెట్లు ఇవి. మనకంతా సెట్టింగ్ అయితే ఎంత సినిమాలో పెడతారు కదా బయోపిక్ పెట్టినట్టు పెట్టారు చెట్లు. బాగున్నాయా ఫ్రెండ్స్ చూడండి. ఇంక ఈ చెట్లు ఏ కొండలు కూడా రాళ్ళు ఏం అది అంతా డమ్మీ డమ్మీ రాళ్ళు ఇవి, మీరు ఏదనుకుంటారంతే. ఇదంతా చూడండి, ఇలా వెళ్తే ఏదో గృహ కింద ఉన్నది. కానీ ఇది ఫైర్ స్టేషన్. ఇప్పుడు ఎప్పుడన్నా ఏమైనా కాలిపోయిన ఏం జరిగినా ఇలా ఫైర్ స్టేషన్ అనమాట, ఇలా బయటకు పోవచ్చు. ఈ దారి బాగానే పెట్టారు. ఇదంతా వాతావరణం బాగుంది చూడండి, కూలింగ్ అంత పైన చూసారా, ఏసీలు అయ్యి పెద్ద పెద్దగా ఉన్న ఏసీలు అవన్నీ పెట్టారు. చూసారా పెద్ద చేప చూసుకొని అదండి, ఒక 10 కేజీలు ఉంటుంది మనకి. పాపం ఒకటి 10 కేజీలు దాకా ఉంటాయి. చూడండి చేపలు ఎలా ఉన్నాయో కింద పెద్ద చేప అది. ఒక 10 కుటుంబాలకి సరిపోతుంది కదా చేప. 3-4 ఉన్న దాంట్లో లోన పెద్ద వాటర్ ఫ్రెష్గా వేసారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చేపలు.
ఆపేకు ఆపేకు.
ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్ మీరే ఇంకా చూడండి. అంతా మట్టి అనుకున్నారు, మట్టి కాదు చూసారా, ఇది ప్లాస్టిక్ మట్టి. మామూలుగా మట్టి అంటే మన ఇండియాలో మట్టి లాంటిది కాదు ఇది. చూడండి మట్టి ఎలా ఉందో, ఇది మందులతో మట్టి వేసి ఉన్నది. ఇది ప్లాస్టిక్ కానీ ఇది ఒరిజినల్ చెట్లు అన్నమాట. అంటే ఇది మనకి డిజైన్ ఉంటాయి కదా చెట్ల కోసం పెట్టారు. ఇది నేను ఇంకా ఇది బాదం చెట్టు అనుకున్నాను, కానీ బాదం చెట్టు కాదు ఇది, ఏదో చెట్టు ఇది. ఇదంతా చూడండి, ఇలాగ బయటికి వెళ్తున్నాం ఇప్పుడు. మళ్ళీ ఇందులో చేపలు ఉన్నాయి, లోన చేపలు ఉన్నాయి, మళ్ళీ చిన్న చిన్న చేపలు చూద్దాం రండి. డాల్ఫిన్ చేపలు అని సినిమాలు కూడా ఉంటుంది రండి. ఇప్పుడు చూసారా చేప మోడల్ చూడండి, ఇది చూడండి ఒక మోడల్ చూడండి, చేప లోనకి వెళ్ళింది చూసారా ఎలా ఉందో చేప లోన. పైన ఇవన్నీ చేపలు, దానికి రెక్కలు తోకలు కింద ఎన్ని ఉన్నాయి చూసారా. మనకి ఈ లోన ఒకటి ఉంది పడుకుంది, చేప తెలియలేదు పాము తెలియలేదు. చూడండి ఎలా ఉందో అది. అంతా రాళ్ళు చూసారు ఎలా పెట్టింది. ఇది వచ్చింది చూడండి, నా కోసం వచ్చింది చేప ఇది చూసారా, నా కోసం తోక ఊపింది.
చూసారా, నన్ను చూసి ఊపుతుంది చోక, చూసారా పైకి వెళ్తుంది, నేను రమ్మంటే పైకి వెళ్తుంది. చూసారా, అది చిన్న చిన్న ఎలా ఉంటాయండి. ఏంటంటే చూపిస్తున్నారు ఇప్పుడు దీంట్లో పెడతారన్నమాట, ఏముందో చేప ఏటన్నో తెలియడానికి అనమాట. మనకి డిస్ప్లే పెడతారన్నమాట. ఇక్కడ రాస్తారు. ఇది అరబిక్, ఇది ఇంగ్లీషు. మనకి అరబీలో తెలుసుకునే వాళ్ళు అరబీలో వచ్చి అరబీలో చూసి చదువుకుంటారు దీంట్లోని. ఇది ఇంగ్లీష్లో మనకి కొంతమంది చదువుకుంటారు కదా, అది అంత ఇంగ్లీష్ అన్నమాట. 88 అన్నది. ఇప్పుడు చూసారా, ఇది మనకి వరిసేను. చూసారా పంటలు ఉంటాయి కదా, ఇక్కడ ఇప్పుడు మొదలవుతున్నాయి పంటలు. ఇదే చేపల చెరువులో మొత్తం ఇలా నీళ్ళు తీసుకుని కొద్దిగా వాటర్ పెట్టి దాన్ని చెక్ చేస్తున్నారు అనమాట, ఎలా ఉంటుంది ఏంటన్నది. ఇలా వచ్చిన తర్వాత చూడండి, ఈ చేపలే చూసారా, ఇలా రెండు ఒక్కసారి మంచి చేపలు ఉంటాయన్నారు కానీ లోన్ ఎక్కడ దోకుందో కనపడుతుంది నాకు. ఇది ఓన్లీ నీరు తప్ప కొండ తప్ప ఇంకా చేప ఉండదు అన్నారు దీంట్లోని రాసి పెట్టారు, కానీ ఇక్కడ లేదు, ఎక్కడుందో తెలియలేదు. మరి ఫ్రెండ్స్ ఏమనుకోకుండా దీంట్లో చేప కనపడలేదు, పైన మాత్రం ఇచ్చేసాడు. ఇదేమో రొయ్య, అది రొయ్యలు అంటే చేప. చూసారా, అరబీలో ఇంగ్లీష్లోని రాసి పెట్టారు. అలా లోనికి వచ్చిన తర్వాత ఇదిగోంటాయి కొత్త కొత్త రకమైన చేపలు. అంటే మన ఇండియా చూస్తాం కానీ ఇక్కడ కొత్తగా చూసి ఉంటుంది కదా మనకి. చూసారా పరిగెడుతుంది, ఇది అలాగా పోతుంది చూడండి. చూసారా చేపలు, ఒక్కొక్క చేప ఒక్కొక్క రకంలో ఉన్నాయి చూడండి. డిజైన్ డిజైన్ చేపలు చూసి కొద్ది చేపలు చూడాలనిపిస్తుంది మనకి. దీనికి మేత ఎలాగేస్తారో తెలియలేదు మరి నాకు. పైన జల్లుతారేమో చేపలకే. ఇదంతా గ్లాస్ పెట్టేశారు మరి ఇక్కడ, చెక్క గ్లాస్ చాలా బాగుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్ చూడండి, ఇది బ్లూ కలర్ పెట్టి కలర్లో లైట్ ఫిట్టింగ్ పెట్టి చేపలు పెట్టారు. ఈగలు వేసినట్టు ఏదో పెట్టినట్టు పెట్టారు, ఒక రౌండ్లో పెట్టారు, దాంట్లో చేపలు ఉన్నాయి చూసారా. ఒకే రకం అంటే చేపలు పెద్ద చిన్న పిల్లలు పీత మొత్తం చిన్న పిల్లలు అయ్యాక అన్నట్టున్నాయి. పెద్ద చేప అదిగో పైనుంచి కిందకి అలా తిరుగుతున్నాయి చేపలు అయ్యని చూసారు. కింద రాళ్ళు పెట్టి దాంట్లో అంటే రాళ్ళు ఎందుకు పెట్టారంటే అండి, ప్లాస్టిక్ రాళ్ళు అంటే అయ్యి చేపలు చిన్న చిన్నగా దాంట్లో మేతలు తింటాయి పెట్టారన్నమాట. అలా తిరిగి కోళ్ళు ఇంకోటి ఇంకా చిన్న ఇంకా అలా చూస్తున్నారు కదా, పెద్ద చూసారు కదా. ఇక్కడ మళ్ళీ ఇంకో మోడల్ చేపలు వచ్చింది. ఇక్కడ చూసారా, ఈ కలర్ చేపలు చూసుకోండి, చిన్న కలర్ చేప చూసారా, ఎల్లో కలర్ అండ్ వైట్ colour ఉంది చూడండి, బ్లాక్ వైట్ చూడండి వస్తుంది బయటికి. అదిగో బ్లాక్ కలర్ చూసుకో, బ్లూ కలర్ చూడండి, కలర్ చేప ఇదిగోండి, ఎల్లో కలర్ వైట్ బ్లాక్ చూడండి. కింద చూడండి ఎంత బాగుందో చేప, చూసుకోవాలి చూడాలనిపిస్తుంది మనకి. ఇలాంటి చేప పట్టుకోవాలనిపిస్తుంది, కానీ ఇది గ్లాస్ కావాలంటే మనం పట్టుకోలేకపోతున్నాం. కానీ ఎంత బాగుందో చూడండి, కొడుతుంటే లోనకి పోతున్నాయి చూడండి. ఎల్లో చేప ఎలా ఉందో చూడండి, చిన్న పిల్ల చూడండి పైన ఉంది బాగానే కనపడింది మీకు, అలాగే తిరుగుతుంది చూడండి. బాగున్నాయి చేపలు చూడడానికి మాత్రం చాలా బాగున్నాయండి చిన్నవి. అదే స్ట్రైట్లో వచ్చేస్తే పాములు అంటే చేపలు, ఇవి పాముల్లాగా ఉన్నాయి. ఇక్కడ బోర్డులు పెట్టాడు, ఈ రెండు రాళ్ళు పెట్టాడు, కానీ ఇందులో కనపడలేదు నాకు. ఎదిగుతున్నాను మరి కనపడకపోయిందో తెలియలేదండి. గ్లాసు అంతా వేసారని చూస్తున్నా, ఎక్కడికి దొరకలేదు. రాళ్ళు అదిగోండి బ్లాక్ కలర్లో ఉంది చూసారా? చూడండి చూపిస్తా కొద్దిగా చూడండి, కొద్దిగా ప్లాన్ చూడండి జాయిగాని. మీరు చూసే కొద్ది చూడాలనిపిస్తుంది, నాకే అనిపిస్తుంది అంటే మీకు చూడాలనిపిస్తుంది. మీరు మాత్రం మా యూట్యూబ్ ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, కొంతమందికి పంపండి వీడియోలు. మాకు కొద్దిగా మీ సపోర్ట్ ఇస్తే మెసేజ్ పెట్టండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలంటే అలాంటి వీడియోలు మేము చేసి పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. మీకు ప్రతిదీ కూడా కువైట్లో ఏంటి అన్నది మీకు చూపిస్తాను నేను. మీకు ఎప్పటికైనా సరే మీకు ఏం కావాలన్నది ఒకసారి కింద మెసేజ్ పెట్టండి. మాకు అంటూ ఒక్కరోజు సెలవు వస్తుందండి, మేము కష్టపడతాం. కష్టానికి ఫలితంగా బయటకు ఒక నెలలో ఒక రోజు సెలవుకి వచ్చినప్పుడు ఇలాంటివి ఒక్కొక్కసారి చూడాలనిపిస్తుంది. కానీ డబ్బులు ఎక్కువ, కానీ మాకంటూ ఒక ఈ నెలంతా కష్టపడినప్పుడు ఫ్రీగా చూద్దామన్నా సంతోషంగా చూద్దామంటే ఎవరు తీసుకెళ్ళరు కాబట్టి మా డబ్బులతో మేము చూస్తున్నాం.
మీకు చూపించడానికి.
మీకు చూపించడానికి ఫ్రెండ్స్, మేము మీకోసం మేము ఎంతో చూపిస్తున్నాం మంచి మంచిగాని. Then friends ఇది చూడండి ఫ్రెండ్స్, తాబేలు, ఎర్రటి తాబేలు. నేను చూడలేదు, చూడండి ఎలా చూస్తుందో తాబేలు. మా వంక తాబేలుతో పాటు చేప ఉంది దాంట్లో, చూసారా? ఇది తాబేలు, పక్కన చూడండి చేప ఉంది. ఇది ఇంకొక చేప ఉంది రకాలు చాలా బాగుంది చూసారా ఫ్రెండ్స్. మీకోసమే కువైట్లో ఏం జరుగుతుంది, కువైట్లో ఎలా ఉంటుంది పరిస్థితి అన్నీ మీకు చూపిస్తున్నాం. మా కష్టాలన్నీ ఒక్కరోజు సెలవు తీసుకుంటాం. ఆ సెలవులోనే మేము అన్ని సంతోషాలు, కష్టాలు, బాధలు కూడా చూసుకుని ఇలాంటి ఏదో తాబేలు చూడండి సార్ ఎలా వెళ్తుందో ఫ్రెండ్స్ పైకి రెక్కలతోటి. అయ్యో అయ్యో దేవుడు ఇలాంటివన్నీ సృష్టించాడు తండ్రి. అంతే మనం ఏం చేస్తాం, ప్రజలకి వాళ్ళకి చాలా తేడా. చూసారా అది ఎలా తాగుతుందో మంచినీళ్ళు, గాలి పీల్చుకోవడానికి వెళ్ళింది పైకి, అన్నీ కిందకు వస్తుంది ఫ్రెండ్స్. చిన్న చేప చూడండి ఫ్రెండ్స్, అది తిందా చేప తాబేలు తెల్లదు కానీ చూడండి ఫ్రెండ్స్. ఇది చేపలు మీకోసం ఎప్పుడైనా సరే రెడీగా ఉంటాం ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ చేపలు చూసారు ఫ్రెండ్స్, చేప ఎలా వెళ్తుందో, ఎల్లో కలర్ బ్లాక్ వైట్ ఎలా తిరుగుతుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దానికోసం వచ్చాం.
డబ్బులు దొరికిస్తారు ఇప్పుడు ఇలా.
చూసారా ఇలా పైకి ఫ్రెండ్స్, ఇది వచ్చి గీతలు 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 చేప ఫ్రెండ్స్ చూడండి సార్, తప్పడగా ఉంది గీతలు. కొళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, ముక్కు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆ చేపలో ఉన్న ఫ్రెండ్స్ ఇంత అందమైన చేప మనం ఇప్పుడు చూస్తున్నాను నేను రియల్గానే. చూడండి ఇలాంటి చూడండి ఫ్రెండ్స్, కొన్ను చూడండి ఫ్రెండ్స్ అది ఎలా చెప్తుందో కొన్ను, దాని కొన్నులో ఉందండి మా జక్క. మనం చూసి చూడనట్టు ఉండాలి కానీ చేప చూడండి ఫ్రెండ్స్, ఈ చేపకు పైన రెక్క ఎలా ఆడుతుందో చూడండి, పైకి ఎలా పారిపోతుంది చూడండి. దానికున్న చూడండి చేప అంటే మజాక అండి ఇదండి. ఎలా సృష్టించాడంటే దేవుడు అలా సృష్టించాడండి ఒక చేపని. కింద చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చేపలు, దానికి ఉన్న లెక్క దాంట్లో ఏం తిండి నాకు కనపడతలేదు కానీ అలా తినేసి తిరిగేస్తాయండి ఫ్రెండ్స్. చూడండి అలా పరిగెడతాయి చేపలు, ఒకటొకటి దానికి నచ్చినట్టు పోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డాల్ఫిన్ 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 చేప చూద్దాం. ఇంకో మనకి ఏంటిది చేప, దీన్ని ఏదో చేప అంటారు ఫ్రెండ్స్, నేను మర్చిపోను. నెత్త చేపలాగా చూడండి ఫ్రెండ్స్, ఏమీ లేదు, ఏదో బుడగ బుడగ చేప చూసారా, బెలూన్ చేప లాంటి పాటి చూసారా ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చేప, ఇది చేప, చిన్నటి చేప చూడండి ఫ్రెండ్స్. మీకోసమే ఫ్రెండ్స్ ఇదంతా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కువైట్లో చాలా మటుకు మీకు మళ్ళీ ఏమైనా కావాలంటే మీరు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. కువైట్లో పరిస్థితులు అన్నీ నేను చెప్తాను, మీరేమి మీరు ఇబ్బంది పడకలేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చేపలు చూసారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తాబేలు చూడండి ఫ్రెండ్స్, ఏళ్ళ పడుతున్నాయి. నేను ఇంకా ఒరిజినల్ అనుకున్నాను ఫ్రెండ్స్, అంతా డూప్లికేట్ ఫ్రెండ్స్, డమ్మీ పీసులు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో డమ్మీ పీస్ పెద్దది చూసారా ఫ్రెండ్స్. కిందకి అలా దిగడానికి చూసారా మెట్లు ల్యాండింగ్ ఎలా ఉందో లైటింగ్ తోటి. అది ఫ్రెండ్స్ మనం చూసుకోవాలి ఇంకో ఫ్రెండ్స్. షేప్ చేప చూసారా ఎలా ఉందో, అంత డిజైన్ చూసారు ఫ్రెండ్స్. అది మనకి బాధపడడం పని లేదండి. ఇంగ్లీష్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్లో చదువుకోవచ్చు, అరబీ వచ్చిన వాళ్ళు అరబీలో చదువుతారు, వాళ్ళది కాబట్టి వాళ్ళ కంట్రీ హేరు. మనకి తెలుగు కావాలంటే మనకి ఏరు కాబట్టి మరి మీరు ఏమైనా ఉంటే ఇంగ్లీష్లో చదువుకోండి ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం చదవాలంటే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్. ప్రతి చేప కూడా ఇక్కడ డిజైన్ చూపించాడు, ఒక పెట్టి ఫోటో పెట్టి చూపించారు అన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరి కిందకి వెళ్తాం జాగిని, మీరు కూడా చూద్దరు కానీ. ఇదిగో పేరు ఇంకా చూసారు, ఇక్కడ ఏమైనా కాలిపోయి ఏమైనా చేసినా కూడా ఇలా పారిపోవచ్చు అన్నమాట. ఎంట్రన్స్లు చాలా ఉంటాయి. కిందకి దిగుతున్నాం ఫ్రెండ్స్. మెట్లు లేట్లు లైటింగ్ ఇట్టు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. రండి రండి ఫ్రెండ్స్, చేపలు చూద్దాం, మీకోసం చూపిస్తున్నాం. కోవిడ్లో సాల్మియాలో పెట్టారు ఫ్రెండ్స్, జూ పార్క్లో అతిగా చేపలు చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చేపలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాను మీకోసం, పెద్ద చేపలు తీసుకొచ్చేసాను. సొర చేప తీసుకొచ్చాను ఫ్రెండ్స్, సొర తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. సొర చేప ఏమైనా వండుకుంటారంటే నేను తెస్తాను ఫ్రెండ్స్. చేప కావాలా? సొర చేప తినేలా ఉంటే చూడండి ఫ్రెండ్స్, తింటారా? చూడండి ఫ్రెండ్స్, కింద చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. కింద చూసి కొద్ది చిన్న చేపలు కనపడుతున్నాయి నాకు. చూడండి ఫ్రెండ్స్, పైనేమో పెద్ద చేపలు, సొర చేప ఇదిగో ఫ్రెండ్స్, సొర చేప చూసారు సొర ఎలా తిరుగుతుందో. వండేద్దాం అనుకున్నాను ఇప్పుడు కోసి అద్దం బద్దకొట్టి, కానీ అద్దం పగిలితే లేదు.
ఇది ఎక్కడిది?
ఇది సాల్మియాలోని, కువైట్లో సాల్మియాలో అనమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా ఫ్రీగా ఉంటాయి. చూడండి ఇదంతా చూసారా, చూసి కొద్ది చూడాలనిపిస్తుంది. ఇండియాలో చూస్తాంలే ఫ్రెండ్స్, మనకి అక్కడక్కడ దొరుకుతాయి, మన సిటీల్లో దొరుకుతాయి. కానీ ఇప్పుడు చూడండి మనకి కాకినాడ ఒకటి ఉంది, కాకినాడలో పెట్టారు.
డాల్ఫిన్ మంచి భలే కనపడేవి. అలాగే ఇక్కడ కూడా పెట్టారు సేమ్ అంతే. ఇంటికాడ అయితే కొద్దిగా బాగుంటాయి చూడడానికి ఫ్రెండ్స్. అలా చూడండి ఫ్రెండ్స్, లోన్ చూడండి ఫ్రెండ్స్, గీతలు గీతలుగా ఉన్న చూడండి ఫ్రెండ్స్. చేప చూసారు ఎలా తిరుగుతున్నాయి లోన, ఇదంతా లోనకే, లోన ఎంత ఉందో చూసారా కన్నం కింద, అందులో గిర్రం తిరుగుతున్నాయి చేపలు చూసేవాళ్ళు. సొరచేప మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడడానికి. కింద నుంచి పైకి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కింద చూసారా. నేను సొరచేప రియల్గా ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే చూస్తున్నాను. ఎప్పుడంటే వండుకుని తినేసి ఉంది తప్ప ఎప్పుడు చూడలేదు సొరచేప రియల్గానే. ఇది రియల్గా చూస్తాం మీరు ఏం చేస్తాం ఫ్రెండ్స్. ఇంటికాడ సగం ముక్కలు కోసి తెచ్చేవారు, వాళ్ళు బతికి చచ్చి తెచ్చేవారు అన్నమాట, తినేవాళ్ళం. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం ప్రతిరోజు మీకోసం ఎప్పుడైనా సరే నేను పెడతాను ఫ్రెండ్స్ పోస్టులు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా తిరుగుతుందో చూసారా. నా వెనక రమ్మంటే రావట్లేదు అవి. చూసారా ఎలా పోతున్నాయో, దానికి నచ్చినట్టు పోతున్నాయి అవి. తెలియలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన్నీ అలా తిరిగితే ఇది గ్లాస్ పెట్టారు కదా ఫ్రెండ్స్, ఇదంతా ఇదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పైన చిన్న కన్ను పెట్టి, దాంట్లో చేప పెట్టారు చూసారా. 2-3 చేపలు పెట్టారు పైన. ఇంకా మన నెత్తి మీద అది కన్న పడిపోతే నీళ్ళు కింద కారిపోతే చేపలు మన మీద పడిపోతే ఏమున్నాయి అవి కూడా మన మీద పడిపోతాయి. కానీ గ్లాస్ మాత్రం పగలదు ఫ్రెండ్స్, నాకు తెలిసి. పగిలితే మా దరిద్రం అంతే. దా ఫ్రెండ్స్, పుచ్చకాయ చూసారా మీరు, పప్పల పనసకాయ అంటారు కదా, పప్పల పనసకాయలాగా ఎలా ఉందో రౌండ్ కానీ. ఇదిగో ఫ్రెండ్స్ చేపలు నాకు కనపడుతున్నాయి మాత్రం బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి లైటింగ్ మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్ లోన చేపలు చూడటానికి. ఇంకో ఫ్రెండ్స్ వచ్చేసింది పనస పండు. ఇదిగో ఫ్రెండ్స్ పనసకాయ అనుకుంటారా, కానీ పనసకాయ కాదు ఫ్రెండ్స్, సరదాగా అంతే అలా పనస పండు కింద కనపడుతున్నాయి. ఇదిగో ఫ్రెండ్స్ ఇంకోటి పనస పండు. అయ్యో ఫ్రెండ్స్ చేపలు, అయ్యయ్యో సొరచేప. ఇదిగో ఫ్రెండ్స్ పెద్ద సొరచేప ఇలా లోన ఉంది చూడండి.
అది ఎంత చూడండి పెద్ద.
సొరచేప అది కూడా చాలా పెద్దది ఉంది చూసారా. ఇంకా పెద్ద చేపలు ఇదిగోండి పైన. ఇంకో నా దగ్గరికి వస్తుంది ఇలాగ సొరచేప చూడండి, ఇటు పక్క వస్తుంది చూడండి, వస్తుంది. జాయిగా కంగారు పడకండి, వస్తుంది. అదిగోండి సొరచేప. ఇంకోటి ఇదిగో నెత్తి మీద ఉందండి, ఇదిగో నా నెత్తి మీద ఉందండి ఇది. ఇదిగోండి చూసారా ఎలా వచ్చిందో, కిందకి దిగుతుందండి. నా దగ్గర వస్తే బాగున్నా ముద్దు. ఇంకోండి కింద చూడండి మంచి తప్పడమైన చేప చూసారా, తప్పడ ఉంది చేప, తెల్లటి తప్పడగా ఉంది. మరి అది ఏంటి చేప నాకు తెలియదు పేరు, మీకు ఏమైనా తెలుసుంటే ఫ్రెండ్స్ చెప్పండి, కింద మెసేజ్ పెట్టండి సార్. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఎలా తింటున్నా మేత చూసారా, మేత తినటంలోనే ఉన్నదండి మేత. చూడండి సార్, ఇంకో ఫ్రెండ్స్ చూడండి, ఏదో తప్పక వచ్చింది చూడండి చేప. అది ఏం పేరండి చేప చూడండి, తోక ఎంత ఉందో. అయ్యో బాబోయ్, ఒక 2 4 అడుగులు 5 అడుగులు చూడండి నా దగ్గరికి వచ్చింది, రమ్మన్నా వచ్చింది చూడండి. ఇదిగో చేప మాత్రం చాలా పెద్దదే, తోక చూడండి ఎంత పెద్దగా ఉందో పొడుగ్గా చూడు. దాని పేరేంటి చెప్పండి నాకు తెలియదు. తప్పటి చేప చూడండి తోక ఎంత ఉందో, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది తోక. ఇది చేప తోక ఎక్కడ దాకా ఉంది చూడండి. అయ్యో బాబోయ్ చూడండి ఫ్రెండ్స్ పరిగెడుతుంది ఇది, పోతుంది చేపలు.
ఇదంతా చేపే చూసారా ఫ్రెండ్స్? అదే ఫ్రెండ్స్ చూడండి, దాని కొళ్ళు చూసారా? ఒక కొన్ని తీసింది, రెండో కొన్ని పెట్టలేదు. కొన్ని మళ్ళీ లోనకి పోతుంది ఫ్రెండ్స్. దగ్గర చూడండి ఫ్రెండ్స్, కొన్ని దగ్గర చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి. అది కొన్ని మళ్ళీ లోనకి డెసిలా ఉంది, అన్నం ఉంది చూడండి. చాలా బాగున్నాయి చేప. చూసారా ఫ్రెండ్స్ డిజైన్కి ఎలా ఉన్నాయి చేప. ప్రతి చేప కూడా ఒక అందం, ఒక రూపం ఉంది చేప పైన. ఇలాగ నడుచుకుంటూ వెళ్దాం ఫ్రెండ్స్ చిన్నగానే. చూడండి ఫ్రెండ్స్, కింద నేను తొక్కేద్దాం అనుకున్నాను చేపలు, కానీ ఒక లైటింగ్లో పెట్టారు చూసారా. సౌండ్ ఎంత గట్టిగా చూసారా, కెమెరా ద్వారా పెట్టారు. నేను తొక్కాను అనుకున్న చేపలు భయపడ్డాను ఫ్రెండ్స్, కానీ లైటింగ్లో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ సౌండ్ చూడండి ఫ్రెండ్స్, సౌండ్ ఎలా వస్తుందో చూసారా? సౌండ్ ఎలా వస్తుందో చేపల సౌండ్లు, అంతా గ్రాఫిక్సే. వాళ్ళకి నచ్చినట్టు తెచ్చుకుంటారు ఫ్రెండ్స్. కువైట్ని వాళ్ళ దగ్గర ఉన్న ఆదాయాన్ని ఎలా చేసినా కూడా చాలా బాగా చేస్తున్నారు చూసారా ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది ఒక పక్క, ఇందాక మనం చూసాం కదా అదే పక్క. చూడండి ఫ్రెండ్స్, మేము ఎలా కూర్చోవడానికి ఇక్కడ కాలు ఏమైనా పీకెత్తే ఫ్రెండ్స్, కూర్చోవడానికి ఇక్కడ చెక్కలు అవి పెట్టారు, చెక్కలతో కుర్చీలు పెట్టారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మీకు వేరేగా చూపిస్తాను. ఇంకా ఎలా రండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇది కూర్చోవడానికి. చేపలు చూసిన తర్వాత ఆ చేపలు చూసి వచ్చి ఇలా వచ్చినప్పటికి ఇక్కడ కూర్చోవచ్చు ఫ్రీగాని. కాలు పీకుతుంది కాబట్టి చూడండి చేపలు ఎంత బాగున్నాయో. మనం ఏమి చేయలేం ఫ్రెండ్స్ అది చేపలని. రకరకాల చేపలు ఫ్రెండ్స్, తినే కొలిది తినాలనిపించే చేపలు. పెద్ద చేప చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూసారా ఫ్రెండ్స్ చేప. ఇంకోసారి ఫ్రెండ్స్ చూడండి పెద్ద చేప ఎంత ఉందో, ఒక 5 కేజీల దాకా ఉంటుంది చేప అది. చిన్న చేపలు పెద్ద చేపలు అసలు కొట్టుకో ఫ్రెండ్స్. మనమైతే ప్రజలు అయితే కొట్టుకుంటాం, కానీ వాళ్ళు ఎప్పుడు చేపలు చూడండి పెద్ద చిన్న చూసుకోకుండా ఫ్రెండ్షిప్గా ఉన్నాయి చేపలు. అది చేపలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చూసే కొద్ది చూడాలనిపిస్తుంది చేపల్ని.